Hi hello welcome back to our channel. ఈరోజు అయితే చూడండి, ఈ వర్క్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేస్తాను. ఇది అయితే ఫుల్ వర్క్ ఉందండి. సో ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా అయితే ఉంది చూడండి. సో ఇలాంటి వర్క్కి మనము ఎలా స్టిచ్చింగ్ చేయాలి అంటే చూడండి, ఇదైతే ఫ్రంట్ పార్ట్. సో మనం బ్యాక్ అయినా పెట్టుకోవచ్చు, ఫ్రంట్ అయినా పెట్టుకోవచ్చు. బ్యాక్ పెట్టుకుంటే అయితే హాఫ్ వర్క్ అయితే పోతుంది కదండి. సో ఇదైతే ఫ్రంట్ పెట్టమన్నది కస్టమర్ ఆల్రెడీ. సో ఇది ఫ్రంట్ పార్ట్కే కటింగ్ చేయాలి. సో ఇది ఫ్రంట్ పార్ట్కి కటింగ్ చేయాలి అంటే మనకి హుక్స్ పట్టి దగ్గర కానీ, షేప్ పట్టికి కానీ, డాట్స్కి కానీ మనకి స్టిచ్చింగ్ చేయడానికి ఈజీగా ఉండదు. సో ఎలా స్టిచ్చింగ్ చేస్తాను అంటే చూడండి, చాలా ఈజీగా అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఈ మిర్రర్స్ అనేది నీడిల్ కింద పడకుండా. అలాగే దీనికి ఆల్రెడీ నెక్ అనేది వచ్చేసింది, స్టార్ నెక్ అయితే వచ్చిందండి. సో దీన్ని చాలా ఈజీగా సింగిల్ డాట్తో అయితే నేను బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చూపిస్తాను. ఇలా హెవీ వర్క్ వచ్చిన బ్లౌజ్లని ఎక్కువగా టెన్షన్ పడకుండా మనం అయితే ఈజీగా అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. కొంచెము ఆలోచించుకుంటే సరిపోతుందండి. సో ఇది అయితే మీటర్ క్లాత్ ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఫ్రంట్ పార్ట్కి మిర్రర్స్ వచ్చింది కాబట్టి అది అయితే క్లోజ్ పార్ట్ అండి. బ్యాక్ సైడ్ ఓపెన్ చేస్తున్నాను, front side close part already work ఉంది కాబట్టి. అలాగే మనకి నేనైతే ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేస్తున్నాను. ఇక్కడ బ్యాక్ పార్ట్ నుంచి ఫుల్ లెంత్ అనేది తీసుకోవాలి. అలాగే దీనికైతే షేప్ పట్టి అయితే లేదండి, డైరెక్ట్ ఫుల్ లెంత్తో అయితే One Dot blouse అయితే స్టిచ్చింగ్ చేస్తాను. ఇక్కడ ఫుల్ లెంత్ వచ్చేసి 16 వచ్చిందండి, సారీ 15 వచ్చిందండి. 15కి 1 ఇంచ్ యాడ్ చేసుకొని 16 అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడైతే నేను ఫ్రంట్ పార్ట్ మాత్రమే కటింగ్ చేస్తున్నాను. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ చేస్తాను. ఇలా కింద ఎక్స్ట్రా అయితే ఏం లేకుండా అయితే ఇలా ఒకటి స్ట్రేట్ లైన్ తీసుకొని అక్కడ నుండి అయితే 16 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఫుల్ లెంత్ వచ్చేసి 16 ఇంచెస్ అండి. అలాగే షోల్డర్ వచ్చేసి 7 ఇంచెస్ పెడుతున్నాను. బోట్ నెక్కి 7 ఇంచెస్ అయితే పెడుతున్నానండి. ఇది అయితే 28 size blouse, sorry 29 size blouse అండి. కాబట్టి 7 ఇంచెస్ షోల్డర్ పెడుతున్నాను. అలాగే నెక్ విడ్త్ వచ్చేసి 4 ఇంచెస్, షోల్డర్ విడ్త్ వచ్చేసి 3 ఇంచెస్. సారీ ఇక్కడ రివర్స్ అయితే రాశాను నెంబరు, నేను మళ్ళీ చేంజ్ చేస్తానండి. అలాగే ఇక్కడ మనకి నెక్ ఫ్రంట్ నెక్ వచ్చేసి 6 ఇంచెస్ పెడుతున్నాను. 6 ఇంచెస్కి అయితే పైన 4 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇలా బాక్సెస్ షేప్ అయితే డ్రా చేశాను. ఎందుకు అంటే ఆల్రెడీ దానికి స్క్వేర్ నెక్ వచ్చింది కాబట్టి, స్టార్ నెక్ వచ్చింది కాబట్టి నేనైతే ఇక్కడ ఓన్లీ బాక్స్ అయితే గీసానండి. ఇక్కడ హార్మ్ హోల్కి వచ్చేసి ఆర్మ్ డౌన్కి 7 ఇంచెస్ మార్కింగ్ చేసుకున్నాను. బోట్ నెక్ కాబట్టి 7 ఇంచెస్ పెట్టుకోవాలండి. ఇక్కడ 7 ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్న తర్వాత ఎల్ షేప్లో అయితే ఇలా ఒక మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి 1 ఇంచ్ పెట్టుకోవాలి, బ్యాక్ పార్ట్కి వచ్చేసరికి 1.5 ఇంచ్ పెట్టుకోవాలి. నేను చూడండి 2 మార్కింగ్స్ చేశాను. అలవాట్ల పొరపాటు అండి, మనం ఫస్ట్ బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకుంటాం కదా, అందుకే ఇక్కడ 1.5కి మార్కింగ్ చేశాను. మళ్ళీ కింద 1 ఇంచ్కి మార్కింగ్ చేశానండి. ఈ మా 1 ఇంచ్ మార్కింగ్ అనేది చేసుకుంటే మనకి లోతు తీసుకోవడం అనేది అవసరం లేదు. 1.5 చేసుకుంటే లోతు అనేది తీసుకోవాలి. అలాగే ఇది బోట్ నెక్ కాబట్టి షోల్డర్ దగ్గర షోల్డర్ డౌన్ అనేది హాఫ్ ఇంచ్ అయితే తీసుకోవాలండి. బోట్ నెక్కైనా ఫ్రంట్ బ్యాక్ స్ట్రైట్ కటింగ్ తీసుకున్న వాటికైతే షోల్డర్ డౌన్ అనేది కంపల్సరీగా తీసుకోవాలి. ఇక్కడ హామ్ లూజ్ వచ్చేసి 8 ఇంచెస్ అండి. ఇక్కడ అయితే 8 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ చెస్ట్ లూజ్ అయితే ఎక్కువగా ఇంపార్టెన్స్ అనేది ఇవ్వను. హామ్ లూజ్తోనే చెస్ట్ లూజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. హామ్ లూజ్ ప్లస్ నడుం లూజ్తో అయితే మనకి చెస్ట్ లూజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అది ఎలా సెట్ అవుతుందో నేను ఇంకొక వీడియోలో అయితే చూపిస్తానండి. ఇక్కడ అయితే నడుం లూజ్ వచ్చేసి చూడండి 29 అంటే 30 అయితే వేస్తున్నానండి. చూడండి ఇక్కడ 8 ఇంచెస్ అయితే పెడుతున్నాను. 8 ఇంచెస్ సారీ 32 ఇంచెస్ అండి బ్లౌజ్ లెంత్. ఇక్కడ 8 ఇంచెస్ అయితే పెడుతున్నాను. 8 ఇంచెస్ ప్లస్ డాట్ కోసం అయితే 1 ఇంచు ప్లస్ లూజ్ కోసం అయితే 2 ఇంచెస్. ఇలా 2 ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకున్నాను. మార్కింగ్ చేసుకొని అయితే చూడండి ఇక్కడ మనకి ఫ్రంట్ అనేది మనం డాట్ అనేది వేసుకుంటాం కదా, సో ఇక్కడ 2.75 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. 2.75 ఇంచుల దగ్గర నుండి అయితే ఒక 2 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ 2 ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, 2 ఇంచ్లో మిడిల్లో 1 ఇంచ్కి అయితే ఇక్కడ మిడిల్ పాయింట్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మిడిల్ పాయింట్ దగ్గర నుంచి పైకి డాట్ కోసం అయితే 4 ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాలి. చూడండి మిడిల్ డాట్ దగ్గర నుంచి 4 ఇంచెస్కి ఒక లైన్ తీసుకొని సైడ్కి ఉన్న 1 ఇంచ్ దగ్గర కూడా మనము ఇలా స్ట్రైట్గా అయితే లైన్ తీసుకోవాలి.
ఇలా అయితే లైన్ అయితే తీసుకోవాలండి. మనము డాట్ అనేది ఎలా స్టిచ్చింగ్ చేస్తామో అలా అయితే ఇక్కడ లైన్ అయితే తీసుకున్నాను. అలాగే ఇక్కడ క్లోజ్ పార్ట్ ఉంది కదండి మిడిల్లో, అక్కడ సెంటర్లో వచ్చేసి 2 ఇంచెస్ పైకి అయితే మార్కింగ్ చేసుకోవాలి. దీనికి షేప్ పట్టి అనేది ఏం లేదు. అలాగే చివరన ఒక 1 ఇంచ్ అయితే పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ 2 ఇంచ్ దగ్గర నుంచి మనము డాట్కి అయితే ఇలా స్ట్రైట్ క్రాస్గా అయితే మార్కింగ్ చేసుకొని మళ్ళీ సైడ్కి అయితే ఇలా పైకి అయితే ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలండి. ఎందుకంటే షేప్ పట్టి లేదు కాబట్టి మనము స్ట్రైట్గా అయితే బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి పుట్ట దగ్గర అనేది ఇలా పట్టినట్టు ఉంటుంది. సో ఇలా మనము షేప్ పట్టి లాగా ఇలా రౌండ్గా అయితే కటింగ్ చేసుకున్నాం అనుకోండి, కంఫర్ట్గా ఉంటుంది. అలాగే మనకి బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. చూడండి, ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి మిడిల్లో నుంచి అయితే ఇలా 10.5 ఇంచెస్కి అయితే చేసుకోవాలండి. ఆ 10.5 అనేది సెంటర్ పాయింట్ అండి. అక్కడ నుండి ఈ మనకి 1.5 1.5 ఇంచు డిస్టెన్స్ అయితే ఉండాలి. ఇలా ఉంటే మనకి ఈ డాట్ అనేది ఇక్కడ షేప్కి కరెక్ట్గా పట్టినట్టు అయితే ఉంటుంది. కరెక్ట్ ఫిక్స్ అయిపోతుందండి బ్లౌజు. అలాగే చూడండి, ఇక్కడ పైకి 2 ఇంచెస్ అయితే తీసుకోవాలి. ఇలా చివరిన అయితే 1 ఇంచ్ అనేది తీసుకోవాలి. చూడండి, దీనికి లోతు అనేది ఆల్రెడీ తీసేసుకున్నాను, లోతు అయితే ఏం లేదు. సో దీన్ని బేస్ చేసుకొని అయితే బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ చేసుకోవాలి. నేను నెక్ అనేది తర్వాత అయితే డ్రా చేసి చూపిస్తాను. అలాగే బ్యాక్ పార్ట్ కోసము అయితే 1.5 ఇంచెస్ దగ్గరికి మార్కింగ్ చేశాను కదండి, అక్కడ కూడా హామ్ కర్వ్ అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ లోతు అనేది తర్వాత కటింగ్ చేస్తాను బ్యాక్ పార్ట్ మార్కింగ్ చేసుకున్న తర్వాత. సో మనము చేసుకున్న ఈ అవుట్లైన్ అనేది ఉంది కదండి బ్యాక్ పార్ట్ కోసం అయితే, సో అక్కడ నుండి అయితే కటింగ్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్ కటింగ్ చేసిన తర్వాత నేను ఫ్రంట్ పార్ట్ లోతు అండ్ ఇక్కడ కింద ఉన్న షేప్ పట్టి దగ్గర రౌండ్ షేప్ అనేది కటింగ్ చేస్తాను. సో ఇక్కడ అయితే ఓపెన్స్ అనేవి మన సైడ్ ఉండాలి, ఎందుకంటే బ్యాక్ పార్ట్ ఓపెన్ కాబట్టి. ఇలా ఇది అయితే స్ట్రైట్ కటింగ్ అండి. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ స్ట్రైట్గా తీసుకున్నాం కాబట్టి బ్యాక్ పార్ట్ కూడా స్ట్రైట్గానే తీసుకోవాలి. యాక్చువల్గా అయితే మనం బ్యాక్ పార్ట్ను బేస్ చేసుకొని అయితే ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకుంటాం కదా. సో ఇక్కడైతే ఫ్రంట్ పార్ట్ను బేస్ చేసుకొని బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ చేసుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్ ఎలా ఉందో బ్యాక్ పార్ట్ కూడా సేమ్ టు సేమ్ అయితే మనం ఇక్కడ నేనైతే మార్కింగ్ అయితే చేశాను. సో ఇక్కడ కటింగ్ అయితే చేస్తున్నానండి, నెక్ అయితే ఏం డ్రా చేయలేదు. సో ఇక్కడ నేను సైడ్కి అయితే ఇలా క్రాస్గా 1 ఇంచు పైకి అయితే మార్కింగ్ చేశాను కదా. సో అలాగే బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ చేశాను, ఫ్రంట్ పార్ట్ కూడా సైడ్ కటింగ్ అయితే అయింది. సో మిగిలింది అయితే ఇలా కటింగ్ అయితే చేసుకోవాలి.
చాలా ఈజీగా అయితే ఇలాంటి బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. కొంచెం ఇది దీనికి అయితే వర్క్ ఉంది కాబట్టి కొంచెం స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. నీడిల్ విరగకుండా కొంచెం ఆ మిర్రర్స్ అన్నీ తీసేసి వర్క్ స్టిచ్చింగ్ చేసుకుంటే అయిపోతుంది. మనకి ఇలా ప్లెయిన్ బ్లౌజు స్టిచ్చింగ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. నేను షేప్ పట్టి లేకుండా బ్లౌజ్ కూడా వీడియో పెట్టాను, అది కూడా చూడండి. అది అయితే నేనే స్టిచ్చింగ్ చేసుకున్నాను. నాకైతే చాలా కంఫర్ట్గా ఉందండి. ఇది చూడండి, ఇప్పుడు అయితే ఫ్రంట్ పార్ట్కి లోతు తీసేసాను. ఇక్కడ డాట్స్ దగ్గర మనము షేప్ చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. నేను స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఇలా బ్యాక్ పార్ట్ అయితే వచ్చింది కదండి. ఇలా క్లాత్ అయితే కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్ తీసేటప్పుడు ఇదైతే మిస్ అయిపోయింది. సో ఇక్కడైతే నెక్ విడ్త్ వచ్చేసి 4 ఇంచెస్. నేను ఇంతకుముందు చెప్పాను కదండి, నేను ఇక్కడ కొంచెం మిస్టేక్ అనేది చేశాను. ఇక్కడ షోల్డర్ విడ్త్ వచ్చేసి 3 ఇంచెస్, నెక్ విడ్త్ వచ్చేసి 4 ఇంచెస్. ఇక్కడ బ్యాక్ పార్ట్కి కూడా నెక్ విడ్త్ వచ్చేసి 4 ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి. రిమైనింగ్ 3 ఇంచెస్ షోల్డర్ విడ్త్ వస్తుంది. అలాగే మనకి ఇది బ్యాక్ ఓపెన్ కాబట్టి కింద చూడండి ఒక పావు ఇంచు వరకు అయితే మనము నడుం పట్టి అనేది వేసుకుంటాం కదా, దానికోసం అయితే ఇలా మార్కింగ్ చేశాను. అలాగే ఇక్కడ ఉక్సు పట్టి దానికోసం అయితే ఇలా 4 ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకున్నానండి. 4 ఇంచెస్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ అయితే డ్రా చేద్దాము. షోల్డర్ దగ్గర నుంచి 3.5 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేశాను. 3.5 ఇంచెస్కి మార్కింగ్ చేసి అయితే మనం షోల్డర్ దగ్గర నెక్ విడ్త్ వచ్చేసి 4 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, సో కింద కూడా 4 ఇంచెస్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అయితే ఇలా బాక్స్ లాగా అయితే డ్రా చేసుకోవాలండి. బాక్స్ లాగా డ్రా చేసుకున్న తర్వాత ఇలా చివరి మూల నుండి అయితే 1 ఇంచ్ మార్కింగ్ చేసుకొని ఇలా బోట్ షేప్ అయితే గీసుకోవాలండి. ఇలా 1 ఇంచ్ మార్కింగ్ చేసుకొని రౌండ్ అనేది గీసుకుంటే బోట్ నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే మనం ఇక్కడ బాక్స్ అనేది తీసుకున్నాం కదా, దానికి కింద ఒక 1 ఇంచ్ డిస్టెన్స్లో 1 ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి. ఆ 1 ఇంచ్ డిస్టెన్స్లో అయితే 2.5 ఇంచెస్ అయితే నేను పైన కింద 2.5 ఇంచెస్కి అయితే ఇలా బాక్స్ తీసుకున్నాను. మనము బోట్ నెక్ తీసుకున్నప్పుడు ఇలా 2.5 ఇంచెస్ కానీ 2.5 3 ఇంచెస్ కానీ ఈ బాక్స్ గీసుకొని ఆ బాక్స్లో మనము ఏ షేప్ కావాలంటే ఆ షేప్ అయితే గీసుకుంటే మనకి డీప్నెస్ కూడా కరెక్ట్గా సరిపోతుంది. సో ఇక్కడ నేనైతే డ్రాప్ అనేది గీసానండి.
అలాగే ఇక్కడ మనము నెక్ దగ్గర నుంచి మనము నెక్ 4 ఇంచెస్ తీసుకున్నాం కదా, ఆ 4 ఇంచెస్ దగ్గర నుంచి అయితే టేప్ కిందికి పెట్టుకొని మనము బ్యాక్ డాట్స్ అయితే గీసుకోవాలి. చూడండి, షోల్డర్కు మిడిల్లో నుంచి అయితే స్ట్రైట్గా అయితే మనము బ్యాక్ డాట్స్ అనేది వేసుకోవాలి. అలాగే చూడండి, ఇక్కడ మిడిల్లో నుంచి అయితే 4 ఇంచెస్ డిస్టెన్స్లో ఇలా డాట్ అయితే పెట్టుకోవాలి. 4 ఇంచెస్ దగ్గర నుంచి 1.5 ఇంచ్కి చేసుకొని ఆ 1 ఇంచులో ఇలా 3 లైన్స్ అయితే గీసుకోవాలండి. ఇదైతే 5 ఇంచెస్. ఇది మనకి నెక్ రౌండ్ అనేది ఎంత డిస్టెన్స్లో ఉంటుందో అక్కడి వరకు మనము డాట్ అనేది అంత లెంత్తో అయితే డాట్ వేసుకుంటే మనకి నెక్ షేప్ అనేది నీట్గా కనబడుతుంది. అలాగే డాట్స్ కోసము 1 ఇంచు లీవ్ చేసుకుంటాం కదా, 1 ఇంచు మనము ఈ డాట్లో అయితే కవర్ చేయాలి. లేదు అంటే మనకి బ్యాక్ పార్ట్ అనేది పైకి లేస్తుంది, కరెక్ట్గా సెట్ అవ్వదు. మనము ఎంత క్లాత్ అనేది ఎక్స్ట్రా పెట్టుకున్నామో అంత అదైతే సెట్ చేసుకోవాలి. చూడండి, నేనైతే ఇక్కడ ఫ్రంట్ పార్ట్ ఇలా అయితే స్టార్ గీసి చూపిస్తున్నాను. కానీ నేను డైరెక్ట్ మెయిన్ క్లాత్ వర్క్ని బట్టి ఇది అయితే స్టిచ్చింగ్ చేసేసి రివర్స్ తీసుకుంటాను. అలా చేసుకుంటే ఇలా వర్క్ బ్లౌజ్లకి అనేది ఈజీగా అయిపోతుంది. చూడండి, ఇలా అయితే వచ్చింది. కానీ మనం గీసిన దానికి దీనికి సెట్ అవుతుందో కాదో కాబట్టి డైరెక్ట్ రివర్స్ అయితే చేస్తానండి. ఈ క్లాత్ అయితే చాలా తక్కువగా వచ్చిందండి. హ్యాండ్స్కి అయితే బాగానే వచ్చింది, కానీ ఇది బాడీ పార్ట్కి అయితే సరిపోదు. ఫ్రంట్ బ్యాక్కి అయితే సరిపోదండి. బ్యాక్ పార్ట్కి అయితే కంపల్సరీగా జాయింటింగ్ అనేది పడుతుంది. సో ఇక్కడ మనకి వర్క్ అయితే ఫుల్ వచ్చింది, బాగుంది. కానీ క్లాత్ చాలా తక్కువగా ఉంది. చాలా రిస్క్తో కూడిన బ్లౌజ్ అండి ఇదైతే. మనము శారీస్ తీసుకునేటప్పుడే బ్లౌజ్ కూడా ఒక్కసారి చూసి తీసుకుంటే స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇలా స్ట్రైట్గా అయితే కటింగ్ చేశానండి. లైనింగ్ అనేది మెయిన్ క్లాత్ మీద వేసేసి కొంచెం ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే ఎక్స్ట్రానే ఉంచి కటింగ్ అయితే చేసుకోవాలి. అలా చేసుకుంటే మనము లైనింగ్ అనేది మెయిన్ క్లాత్కు జాయింట్ చేసి చేయడానికి ఈజీగా ఉంటుంది. ఎక్స్ట్రా ఏమైనా ఉంటే తర్వాత కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు బ్యాక్ పార్ట్కి అయితే ఇంతే క్లాత్ మిగిలిందండి. షోల్డర్ ఎంత లెంత్ ఉందో అంతే లెంత్ అయితే ఉంది. చాలా అయితే జాయింటింగ్ అనేది పడుతుంది. సో చూడండి, మిడిల్కి మాత్రమే క్లాత్ అనేది సరిపోయింది. సో హ్యాండ్స్ జాయింటింగ్ చేసిన తర్వాత నేను మిగిలిన క్లాత్ని అయితే దీనికి జాయింటింగ్ అనేది చూపిస్తాను. ఎంతవరకు క్లాత్ అనేది అంత ఒక 3-4 ఇంచెస్ అనేది పడుతుందండి.
నేనైతే హ్యాండ్స్ జాయింటింగ్ చేసిన తర్వాత ఆ మిగిలిన క్లాత్ను బ్యాక్ పార్ట్కి అయితే జాయింటింగ్ అయితే వేసుకోవాలి. మనము ఇలా తక్కువగా వచ్చిన క్లాత్కి అయితే చాలా జాగ్రత్తగా అయితే కటింగ్ అయితే చేసుకోవాలి, లేదు అంటే బ్లౌజ్ అయితే వేస్ట్ అయిపోతుంది. చూడండి, ఇది అయితే 11 ఇంచెస్ ఉంది. ఇక్కడ నాకు లైనింగ్ కూడా కరెక్ట్ సరిపోతుంది అని అనుకున్నాను. ఇది కూడా కరెక్ట్ 11 ఇంచెస్ ఉందండి. సో ఇలా మనము వన్ సైడ్ ఎక్కువగా పెట్టేసి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే మనకు హ్యాండ్ టూ సైడ్స్ వేయకుండా వన్ సైడ్ అయితే ఇలా జాయింటింగ్ అనేది వేసుకోవచ్చు. ఇక్కడ షోల్డర్ డౌన్ వచ్చేసి 3 ఇంచెస్ పెడుతున్నాను. 11 ఇంచెస్ లెంత్ కాబట్టి 3 ఇంచెస్ అయితే షోల్డర్ డౌన్ పెడుతున్నాను. అలాగే షోల్డర్ పైన 1 ఇంచ్ విడ్త్కి అయితే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, మనకి హామ్ లూజ్ వచ్చేసి 8 ఇంచెస్. ఇక్కడ మనం 1 ఇంచ్ మార్కింగ్ చేసుకున్నాం కదా, 1 ఇంచ్ మార్కింగ్ దగ్గర నుంచి అయితే ఇలా హ్యాండ్ కర్వ్ అయితే గీసుకోవాలండి. చూడండి, కరెక్ట్గా వస్తుంది. 8 ఇంచెస్కి అయితే వచ్చింది, ఎక్స్ట్రా 2 ఇంచెస్. అలాగే హ్యాండ్ లూజ్ వచ్చేసి 6 ఇంచెస్ అండి, ప్లస్ 2 ఇంచెస్. ఇలా అయితే మనము హ్యాండ్ లూజ్కి అయితే ఇలా మార్కింగ్ చేసుకొని అయితే ఎక్స్ట్రా క్లాత్ అనేది కటింగ్ చేసుకోవాలి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు చేసే ఒక లైక్ అయితే నాకైతే చాలా విలువైనది, అలాగే నాకు చాలా మోటివేటింగ్గా ఉంటుంది. అలాగే కొత్త వాళ్ళకి కూడా నా ఛానల్ అనేది రికమెండ్ అవుతుంది. సో ఇలా మిగిలిన క్లాత్ అయితే మనము బ్లౌజ్ అనేది కటింగ్ చేసుకునేటప్పుడే పీస్లు అన్నీ వేస్ట్ చేసుకోకుండా డైరెక్ట్ అందులోనే కటింగ్ చేసేసుకొని అందులో పెట్టేసుకోవాలి. మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే చాలా ఈజీగా అయితే ఉంటుంది. చూడండి, ఇక్కడ 2 హ్యాండ్స్ని అయితే కరెక్ట్గా మీ వర్క్ ఉంది కదండి, ఈ కింద పైన ఇండివిజువల్గా అయితే కటింగ్ చేసుకోవచ్చు. లేదు అంటే మనము ఇలా రెండు హ్యాండ్స్ ఈ వర్క్స్ని అయితే కరెక్ట్గా సెట్ చేసుకోవాలండి. 2 హ్యాండ్స్ వర్క్ ఎక్కడ వరకు ఉందో అయితే కరెక్ట్గా సెట్ చేసుకొని ఇలా మిడిల్ ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇలా 2 4 ఫోల్డింగ్స్ అయితే చేసుకుంటాం కదండి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మనకి హ్యాండ్ లైనింగ్ అయితే వేసి అయితే సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాత మనము ఇలా హ్యాండ్ అయితే తీసుకోవాలండి. చూడండి, నాకు ఇక్కడ హ్యాండ్కి కూడా జాయింటింగ్ అనేది ఏమీ లేదు, జస్ట్ బ్యాక్ పార్ట్కి మాత్రమే జాయింటింగ్ అనేది వచ్చింది. సో చూడండి, ఈ ఎక్స్ట్రా పీస్ని కూడా అందులోనే పెట్టుకొని ఫోల్డింగ్ చేసుకుంటే మనకి పీస్లు అనేవి పోకుండా ఉంటుంది.
మనకి హ్యాండ్లో వచ్చిన కింద మిగిలిన క్లాత్ మొత్తం ఇలా బ్యాక్ పార్ట్కి అయితే సెట్ అయిపోయిందండి. సైడ్కి కొంచెం కనబడుతుంది. సో ఇక్కడ బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయింది కదండి. దీనికైతే నడుం పట్టీలు అనేది కంపల్సరీ అండి. ఇలా మిగిలిన క్లాత్లో మనము front side, back side two sides అయితే నడుం పట్టి అనేది వేసుకోవాలి. మిగిలిన క్లాత్లో అయితే మనం ఇలా స్ట్రైట్ పీస్లు అయితే కటింగ్ చేసుకోవాలి. చూడండి, ఇలా అయితే నేను స్ట్రైట్ పీస్లు ఇంతే క్లాత్ అయితే మిగిలింది. ఇందులోనే నేను ఫ్రంట్ సైడ్, బ్యాక్ సైడ్ అయితే సరిపోయేటైతే ఏ పీసులు కటింగ్ అయితే చేసుకుంటున్నాను. సో ఇక్కడ ఇంత హెవీ వర్క్ బ్లౌజ్ అయితే చాలా సక్సెస్ఫుల్గా అయితే కటింగ్ అయితే చేశాను. స్టిచ్చింగ్ కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ అయితే చేస్తానండి. అలాగే మీకు కనుక నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. చూడండి, బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయింది కదా. సో కటింగ్ అయితే అయిపోయిన తర్వాత ఇలా ఒక పీస్తోనే అయితే ఫోల్డింగ్ చేసుకొని పెట్టుకొని అదే కొలత బ్లౌజ్లో ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే మనకు స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా అయితే ఉంటుంది. Thank you for watching. Have a nice day.